అది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి. ఇండియా పాకిస్తాన్ మధ్య భీకర యుద్ధం జరుగుతుంది. గుంటనక్కల్లా దాడికి దిగిన పాక్కి చుక్కలు చూపిస్తున్నారు మన సైనికులు. ఈ క్రమంలో పాకిస్తాన్ సైన్యం పాతిపెట్టిన మందుపాతర మీద ఓ ఆర్మీ మేజర్ తెలియకుండా కాలు పెట్టేశాడు. దాంతో అది పేలిపోయి ఆయన కాలు నుజ్జునుజ్జైపోయింది. శరీరమంతా అక్కడక్కడా గాయాలయ్యి రక్తం కారిపోతుంది. దాని నుంచి మిగతా శరీరమంతా సెప్టిక్ అయ్యే ప్రమాదం ఉంది. పైగా ఎముకలు మొత్తం పొడిపొడిగా మారిపోతున్నాయి. ఇంకా ఆ మేజర్ స్పృహలోనే ఉన్నాడు. ఆ నొప్పిని భరించలేక నాకు మత్తుమందు ఇవ్వండన్నాడు తోటి సైనికులతో. కానీ యుద్ధం భయంకరంగా సాగుతోంది. మత్తుమందు స్టాక్ లేదు. తేవాలంటే సమయం పడుతుందన్నారు. పోనీ పెథిడిన్ ఇవ్వండి అన్నాడు. కానీ అది కూడా అందుబాటులో లేదు. మరోపక్క ఆ మేజర్ నొప్పిని భరించలేకపోతున్నాడు. దీంతో తన తోటి గుర్ఖా సైనికుణ్ణి పిలిచి ఈ నుజ్జునుజ్జైపోయిన నా కాలును నరికేయ్ అన్నాడు. ఆ మాటలకు గుర్ఖా సైనికుడికి మతిపోయింది. అయ్యా, ఆ పని నేను చేయలేను సార్ అన్నాడు వణికిపోతున్న గొంతుతో. మరేం పర్లేదు, it's my order అని చెప్పాడు. అయినా సరే ఆ సైనికుడు మాత్రం మై నహీ కర్ సత్తా సాహెబ్ అన్నాడు. దాంతో ఆ సైనికుడి దగ్గరున్న కుక్రీ కత్తిని ఇవ్వమని తన చేతులతో తానే కాలును నరికేసుకున్నాడు. అంతే, ఒక్కవేటితో నుజ్జునుజ్జైన కాలు తెగి కింద పడిపోయింది. ఆ తెగిపడ్డ కాలును ఖననం చేయమని సైనికులకు చెప్పాడు. ఇలా తన కాలును తానే తెగనరుక్కున్న ఆ వీర సైనికుడి పేరు మేజర్ ఇయాన్ కార్డోజో. అయితే ఈ ప్రమాదంలో గాయపడ్డ కార్డోజ్కి వెంటనే ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. లేదంటే ప్రాణాలు పోయే అవకాశం ఉంది. హాస్పిటల్కు తీసుకెళ్దామంటే హెలికాప్టర్ అందుబాటులో లేదు. మరోవైపు మృత్యు ముంచుకొస్తోంది. అయితే అదృష్టవశాత్తు మన సైన్యాలకు చిక్కిన పాక్ బందీల్లో ఒక డాక్టర్ ఉన్నాడు. కార్డోజీకి ట్రీట్మెంట్ చేయటానికి ఆయన ముందుకు వచ్చాడు. కానీ కార్డోజీ మాత్రం తన కమాండింగ్ ఆఫీసర్తో నాకు పాకిస్తానీ చేతుల్లో చికిత్స చేయొద్దు అన్నాడు. కార్డోజీని మందలించిన కమాండింగ్ ఆఫీసర్, ఇప్పుడు కానీ నువ్వు ట్రీట్మెంట్ చేసుకోకపోతే నీ ప్రాణం పోతుంది, నిన్ను చంపుకోవటం మాకిష్టం లేదు, కాబట్టి నా మాట విని ట్రీట్మెంట్ చేసుకో అన్నాడు. ఇక చేసేదేం లేక కార్డోజ్ కూడా ట్రీట్మెంట్ చేయించుకోవటానికి ఒప్పుకున్నాడు. కానీ నావి రెండు షరతులు. ఒకటి, నాకు పాకిస్తానీ రక్తం ఎక్కించొద్దు. నేను చావనైనా చస్తాను కానీ పాకిస్తానీ రక్తం మాత్రం ఎక్కించొద్దు. రెండోది, నాకు సర్జరీ చేసేటప్పుడు మీరు నా పక్కన ఉండాలి అని. దాంతో కమాండర్ సరేనన్నాడు. సదరు పాకిస్తానీ సర్జన్ కార్డోజీకి మంచి ట్రీట్మెంట్ చేయటంతో ప్రాణాపాయం తప్పింది. కొన్ని నెలలు రెస్ట్ తీసుకోమన్నారు. దేశం కోసం ఇంతలా పోరాడిన నీకు ఈ దేశం ఎప్పుడూ అండగా ఉంటుందని చెప్పారు. కానీ కార్డోజో కథ అయిపోలేదు. కొన్నేళ్ల తర్వాత కార్డోజో తన సైన్యంలోనే పనిచేయాలని నిర్ణయించుకున్నాడు. దాంతో కృత్రిమ కాలును అమర్చుకొని ఆ కాలితో నడక మొదలుపెట్టాడు. క్రమేపీ అది పరుగుగా మారింది. ఆ తర్వాత కొండలెక్కటం నేర్చుకున్నాడు. ఎత్తుల మీద నుంచి దూకటం నేర్చుకున్నాడు. రెండు కాళ్ళు ఉన్న సైనికులు చేసే ప్రతి పనిని చేయడం మొదలుపెట్టాడు. యుద్ధంలో చేసే పనులను చేయటం ప్రారంభించాడు. మొత్తంగా ఆయనకు కాలు లేదు అని నమ్మనంతలా కార్డోస్ తనని తాను మార్చుకున్నాడు.
కానీ కృత్రిమ కాలుతో ఉన్న నిన్ను ఆర్మీలోకి తీసుకెళ్లడం కుదరదని చెప్పేశారు పై అధికారులు. ఇండియా అంటే ఎంతో ఇష్టమున్న కార్డోజో బ్రతికినా దేశం కోసమే, చచ్చినా దేశం కోసమే, నాకెంతో ఇష్టమైన ఈ ఆర్మీ నుండి నన్ను దూరం చేయొద్దంటూ వేడుకున్నాడు. కానీ పై అధికారికి కోపమొచ్చింది. రేపేమైనా యుద్ధంలో పాల్గొంటే ఇబ్బందవుతుంది, శత్రువులకు దొరికిపోతే ఏం చేస్తావ్ అన్నాడు. నేను దొరకను సార్ అన్నాడు కార్డోజో. కావాలంటే నన్ను పరుగు పోటీలో పోటీ చేయనివ్వండి, అప్పుడు మీకు అర్థమవుతుంది అన్నాడు. అందుకు పై అధికారి నువ్వు పోటీ చేస్తే అరెస్ట్ చేస్తా జాగ్రత్త అని హెచ్చరించాడు. సార్, నేను పోటీలో పాల్గొంటే అరెస్ట్ చేస్తారు కదా, అదేదో పోటీ తర్వాత అరెస్ట్ చేయండి అన్నాడు మొండిగా. ఇక చేసేదేం లేక చివరికి అధికారి ఒప్పుకున్నాడు. పరుగు పందెం మొదలైంది. అందులో రెండు కాళ్లున్న ఏడుగురు ఆఫీసర్లను దాటి ఎవ్వరూ ఊహించని విధంగా ముందుకు దూసుకెళ్లాడు కార్డోజో. అలా దేశం మీదున్న పిచ్చితో ఒకసారి ఆర్మీకి దూరమైన ఆయన తనని తాను ఓ శక్తిలా మార్చుకుని ఒక బెటాలియన్ కమాండర్గా మారిపోయాడు. కానీ రక్షణ శాఖ అధికారులు మాత్రం ఈ కుంటివాడు బెటాలియన్ను కమాండ్ చేయడమేంటి అని అనుమానించారు. కానీ కార్డోజీ పట్టుదల ముందు ఈ అనుమానాలన్నీ ఆవిరైపోయాయి. యుద్ధ భూమిలో శత్రువు స్థావరాలకు ఛాతీ ఎదురొడ్డి కశ్మీర్ లోయలో పనిచేశారు. చివరికి మేజర్ జనరల్గా రిటైర్ అయ్యారు. ఇలా భారత సైన్యంలో వైకల్యాన్ని జయించి అత్యున్నత స్థాయికి ఎదిగిన మొట్టమొదటి మేజర్ జనరల్ ఆయనే. ఆయన తర్వాత మరో ముగ్గురు యుద్ధంలో కాళ్లుపోయిన అధికారులు అత్యున్నత స్థాయికి ఎదిగారు. అందులో ఒకరికి రెండు కాళ్లు లేవు. ఇక రిటైర్ అయిన తర్వాత కార్డోజో సైన్య చరిత్రపై రీసెర్చ్ చేశారు, పుస్తకాలు రాశారు. ఆయన ఎప్పుడూ చెప్పే ఒకటే మాట, ఉన్నది ఒకటే జీవితం, పూర్తిగా జీవించు. ఉన్నది ఇరవై నాలుగు గంటలు, క్షణం తీరిక లేకుండా గడుపు, ఎప్పటికీ పట్టు సడలించకు అని. ఇలాంటి సైనికులు మన దేశంలో ఎంతోమందున్నారు. అలాంటి వాళ్లల్లో యోగేంద్ర సింగ్ యాదవ్ ఒకరు. కార్గిల్ వార్ సమయంలో యోగేంద్ర శరీరంలో పదహారు బుల్లెట్లు దిగాయి. రక్తం అదే పనిగా కారుతోంది. చావు కళ్ల ముందు కనిపిస్తోంది. కానీ దానికంటే ముందు దేశరక్షణకు కట్టుబడతానని ఇచ్చిన మాట చెవుల్లో అలా మారుమోగుతూనే ఉంది. అదిగో అప్పుడే అతడు సింహంలాగా గర్జన చేశాడు. శరీరం నుంచి రక్తం కారిపోతున్నప్పటికీ, చావు అనేది చివరి అంచుదాకా వచ్చినప్పటికీ ఏమాత్రం భయపడకుండా తన చేతికి పని చెప్పాడు. బుల్లెట్ల వర్షం కురిపించాడు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, దాదాపు లెక్కకు మిక్కిలి పాకిస్తాన్ ఉగ్రవాదులను కాల్చి అవతల పడేశాడు. ఆ తర్వాత అతడు నేలకొరిగాడు. అతడు చేసిన ఆ వీరోచిత పోరాటం తోటి సైనికులకు స్ఫూర్తి పాఠంలాగా నిలిచింది. సోల్జర్ అంటే ఉద్యోగం కాదని, దేశం కోసం ప్రాణాలు ఇచ్చే త్యాగమని నిరూపించింది. ఆ తర్వాత అతడు భారత సైనిక చరిత్రలో ఒక భాగమయ్యాడు. శిక్షణలో ఉండే సోల్జర్లకు ఒక పాఠమయ్యాడు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పరమవీర చక్ర బిరుదాంకితుడయ్యాడు. అందుకే ఇప్పటికీ అతడిని సైన్యంలో లయన్ అని కీర్తిస్తుంటారు. ఒకవేళ అతడు గనక బతికి ఉంటే పాకిస్తాన్ దేశాన్ని తగలబెట్టి ఉండేవాడని, ఉగ్రవాదులను మొత్తం సర్వనాశనం చేసి ఉండేవాడని తోటి సైనికులు ఇప్పటికీ వ్యాఖ్యానిస్తుంటారు. ప్రస్తుతం ఉగ్రవాద దేశంతో కొనసాగుతున్న విపత్కర పరిస్థితుల నేపథ్యంలో భారత సైనికుడు యోగేందర్ గురించి ప్రధానంగా చర్చ జరుగుతోంది. ఎందుకంటే యోగేందర్ ఆర్మీలో కేవలం ఉద్యోగం కోసం మాత్రమే చేరలేదు, దేశ భద్రత కోసం, దేశమంటే ప్రేమతో ఆర్మీలో చేరాడు. చివరి వరకు అతడు దేశక్షేమం కోసం పనిచేశాడు. తన ప్రాణం పోతున్నా సరే లెక్క చేయలేదు. బోర్డర్లో ఉగ్రవాద దేశానికి చెందిన టెర్రరిస్టులు ఇష్టానుసారంగా కాల్పులు జరిపి బోర్డర్లో రక్తపాతం సృష్టిస్తుంటే యోగేందర్ ఏమాత్రం భయపడకుండా పోరాటం చేశాడు. ఉగ్రవాదులను ఎక్కడికక్కడ కాల్చిపడేశాడు. అప్పుడు అతని వయసు పంతొమ్మిది సంవత్సరాలు మాత్రమే. బోర్డర్లో నెలకొన్న విపత్కర పరిస్థితుల్లో అతడు వీరోచిత పోరాటం చేశాడు. అతడు ఒక్కడే కార్గిల్ వద్ద బంకర్లలో దాక్కున్న పాకిస్తాన్ ఉగ్రవాదులను చంపేశాడు. అప్పటికి అతడు శరీరంలో పదహారు బుల్లెట్స్ ఉన్నాయి. చావు చివరి అంచుదాకా ఉన్నాడు. అయినా సరే దేశం కోసం ప్రాణాలు విడిచాడు. ఇక మరో సైనికుడు జస్వంత్ సింగ్ రావత్ మగధీరలో కాలభైరవ వంద మంది శత్రువులను చంపాడు. అది ఫిక్షన్, కానీ రియల్ లైఫ్లో ఇతనొక్కడే మూడు వందల మందిని చంపాడు. పదహారు వందల అరవై రెండు నూరనంగ్ ప్రాంతంలో ఇండియా చైనా మధ్య వార్ జరుగుతున్న టైంలో చైనా సైనికులతో పోల్చుకుంటే మన సైనికుల దగ్గర వసతులు సరిపడా ఆయుధాలు లేవు. దాంతో అధికారులు మన బలగాలని వెనక్కి రమ్మని పిలిచారు. కానీ జస్వంత్ సింగ్ మాత్రం ఇక్కడే చావనైనా చస్తాను కానీ వెనక్కి మాత్రం తిరిగి రాను అని చెప్పి అక్కడే కొండపై డెబ్బై రెండు గంటల పాటు చైనా సైనికులతో వీరోచితంగా పోరాడాడు. నలువైపులా మూడు వందల ఆయుధాలు అమర్చుకొని తాను ఒక్కడే వ్యూహాత్మకంగా యుద్ధం కొనసాగించాడు. చివరి నిమిషం వరకు పోరాడి దాదాపు మూడు వందల మందిని మట్టుబెట్టి చివరిగా తన దగ్గర మిగిలిన ఏకైక తూటాతో కాల్చుకొని వీరమరణం పొందాడు. మూడు రోజుల పాటు ముప్పతిప్పలు పెట్టినవాడు తమ చేతిలో చావలేదన్న కసితో తలా మొండెం వేరు చేసి తలను తమతో తీసుకెళ్లారు. ఇరు దేశాల మధ్య శాంతి ఒప్పందం జరిగాక జస్వంత్ తలను భారత్కు అప్పగించారు. ఇలా ఎంతో మంది భారత సైన్యం ఇంత పోరాడితే మనం అంత ఆనందంగా గడుపుతున్నాం. ఇలాంటి సైనికుల గురించి ఈ తరానికి ఆయన గురించి తెలియకపోవచ్చు, కానీ తెలుసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. అలాంటి వారికి ఈ వీడియోని డెడికేట్ చేస్తూ బిగ్ సెల్యూట్ చేద్దాం. మరి ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి.